ఏ మళ్ళీ
దొంగతనం అయిందా? ముందుగల పోయినప్పుడు ఎవరెవని గట్టానో ఏడుంటాయో.
అయ్యో దేవుడా, నేనేం చేయాలి?
ఊరికే నెల నెలకు తీసుకుంటారా వాడిగా?
ఏ నెల నెల తీసుకుంటే గాడికి పోతాడు వాడు.
నెల నెల తీసుకుంటే ఇంటికి బురదనే ఉంటుంది.
గట్నే అంటారు. ఏమో ఏ దేశం తీరుగా ఆ దేశం పాడవుతుందో ఏమో. కానీ అయితే ఇక పోతే
ఎవరి బిడ్డది మరి నువ్వు లగ్గం చేసి వచ్చింది?
మా సత్యవ మనవరాలు బిడ్డ పిల్ల
ఒక ఆమె పోయిందంటివి కదా,
ఒక ఆమె పోయి ఉన్నది, దాని ఇంటికాడ అది చేసుకుంటుంది.
నగలు పెట్టిందా
వచ్చిందా ఆమె?
తెలుగోళ్ళ ఇంటికాడ
బాగానే?
పెళ్ళికి వచ్చిందా?
వచ్చిండ్రు.
ఎన్ని లక్షలు ఇచ్చిందే సత్యవ బిడ్డ?
లగ్గమైన ఆమెక జాగున్నదట.
ప్లాట్ ఏమో.
ముగ్గురికి తీసుకున్నారట. ఒక పారే అగ్గరున్న దినంలో ఈ కాగితాలు తీసుకొని ఒక గంట ఇది నాదేనని కట్టుకున్నాడు. నిరుడో మోయడో కట్టే నిరుడు పురాగా అయింది, ఏడు కూడా అయిపోయింది. ఆడ చెయ్యక ఊళ్ళో ఓడు లేకనే పాయ. కానీ నువ్వు పోయి ఎవరికన్నా చెప్పినోడే బాపు తాత అమ్మ అనుకుంటారు తిరిగిర్రు. ఒకడు పగనే ఉంది. ఆ ఈయనకి పుట్ట జాగ పడాయాడ ఆడింత ఇదంత. అయితే ఇక ఆన్నే చేస్తా నేను ఆన్నే చేస్తానని ఇడికి రాలే సిద్దిపేటకు. రాకుండా సిద్దిపేటకి వెళ్ళి ఎవరెవరికో ఎవరెవరికో ఎవరికో చెప్పిండ్రే వాళ్ళ ఇంటి చుట్టూ ఉండరా వచ్చిర్రు ఇరవై మంది దాకా.
ధర్మస్పర్శ చేసిందా లగ్గము?
ధర్మాజ్పేట కూడా కాలేదు. ఇక అన్నీ చూసుకొని పోయి అదేం దేశం పాడాను అటు ఉన్నది ఊరి పేరు ఏందో ఉండేనేమో అవి రెండు ఉంటాయట.
చెప్పకండి.
అవ్వద్దు నా కొత్తనే ఏందో పెద్దది సిద్దిపేట పేరు.
ఈ కూరలు ఐదేళ్ళు ఈడ చేసిండు, ధర్మస్పర్శ చేసిండు.
ధర్మాజ్పేట వాళ్ళు ధర్మాజ్పేట కని చేసుకున్నారు, వాళ్ళు ఆనే చేసుకున్నారు.
చేసుకుంటారు. మేము ఆడోళ్ళు ఆడ చేసుకోకపోతే ఈ కొత్త
చేసుకొని ఇక లగ్గం కాగానే
లగ్గములు పిల్లలు దొరకపోతారు, పిల్లగాని దొరకొస్తారు, లగ్గం చేస్తారు.
ఆడనే చేసిరు. ఇడికెళ్ళే తోలుకపోయి చేసినాక ఆనే అన్నీ అయిపోయాయి. ఆ కోసుడు గీసుడు ఏం లేదు, ముట్టొద్దు వాళ్ళు ఇంత పట్నం పట్నం వేసుకున్నారు. ఆ లగ్గం చేసిర్రట పోయే వరకే ఈ ఇద్దరు ముగ్గురు పోయిరు ఆ జీవుల. ఆ పోయిన వాళ్ళని పట్టుకొని ఆయన లగ్గం అయిపోయింది. లగ్గం కాగానే ఇంక పట్నం మొదలు పెట్టుకున్నారు.
పట్నం వేసే కాడిగా కోసుడు కౌసు లేదు ఇక.
మళ్ళన్నదే పట్నం. అయితే ఆయన పట్నం వేస్తూనే ఉన్నాడు. ఇక వెనక దిక్కిన వాళ్ళం పోతిమి, ఏమిటి మీద ఏమిటి మీద పోయే వరకు ఎప్పుడో లగ్గం అయిపోయింది. లగ్గం పట్నం వేసేదాకా ఉంది, వేసిరి. అటు వండేళ్ళు ఏరే ఉన్నది, అటు ఒక తయారవుతున్నది. ఇక ఈడ ఇవన్నీ అయ్యేదాకా ఆ పట్నం ఎత్తే కొంచెం.